నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసయ్యా, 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 యేసయ్యా. చెప్తా అందరు కలిసి. యేసయ్యా, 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 నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. మధురమైన యేసు ప్రేమను ఆరాధన చేయుటకు హృదయపూర్వకంగా ఆరాధన చేయడానికి ఇష్టపడాలి. చప్పట్లు కొడుతూ, ఆనందిస్తూ, సంతోషిస్తూ, ఆయన చేసే ప్రతి మేలును తలుచుకుంటూ ప్రభుని ఆరాధన చేయడానికి ఇష్టపడదాం. చప్పట్లు కొడుతూ అందరూ దయచేసి. చెల్లికుండునా నీ ప్రేమ, కన్న తల్లికుండునా నీ ప్రేమ, అన్నకుండునా నీ ప్రేమ, కన్న తండ్రికుండునా నీ ప్రేమ, చెల్లికుండునా నీ ప్రేమ, కన్న తల్లికుండునా నీ ప్రేమ. అందమా? అన్నకుండునా నీ ప్రేమ, కన్న తండ్రికుండునా నీ ప్రేమ. యేసయ్యా, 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 యేసయ్యా. అందరు కలిసి. యేసయ్యా, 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 నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. సిలువపై నీకు నాకు రక్తాన్ని చిందించిన గొప్ప ప్రేమను ఏమిచ్చి మన రుణం తీర్చుకోగలం? నీ కొరకు నా కొరకు మరణించే వారు ఎవరైనా ఉన్నారంటే అది ప్రియ యేసు నువ్వు గమనించాలి. కనుక నోరారా ఆయన్ని స్తుతించడానికి నీ మనసును ఒప్పుకొలుకు చేసుకోవాలి. కనుక ఆరపాటంతో చప్పట్లు కొడుతూ ఆనందంగా సంతోషంగా ప్రభువును ఆరాధన చేయడానికి ఇష్టపడదాం. చప్పట్లు కూడా దయచేసి ప్రభు సన్నిధిలో.
సిలువకెక్కేను నీ ప్రేమ, నాకే రక్తం కార్చెను నీ ప్రేమ, మరణించెను నీ ప్రేమ, నాకే తిరిగి లేచెను నీ ప్రేమ. అందమా? సిలువకెక్కేను నీ ప్రేమ, నాకే రక్తం కార్చెను నీ ప్రేమ, మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ. యేసయ్యా యేసయ్యా. అందరు కలిసి
యేసయ్యా,
నోరారు హృదయపూర్వకంగా మరొకసారి
యేసయ్యా,
యేసయ్యా యేసయ్యా యేసయ్యా. అందుకే నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. ఈ లోక ప్రేమలు మారిపోతుంటాయి, బహుశా నిన్ను విడిచి వెళ్ళిపోతూ ఉంటాయి, నువ్వు బలహీనంగా ఉన్నప్పుడు భయపెడుతూ ఉంటాయి. కానీ యేసు ప్రేమ ఎంత గొప్ప తెలుసా? నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి వాడవైనా హక్కును చేర్చి నువ్వు ఇష్టపడే ఆ గొప్ప ప్రేమ అది. చప్పట్లు కొడదాం ప్రభు సన్నిధిలో, చప్పట్లు కొడుతూ స్తుతించడానికి ఇష్టపడదాం. మారిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ, బలమున్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో. అందమా అందరు కలిసి మారిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ,
బలమున్నది
నీ ప్రేమలో,
గొప్ప భాగ్యమున్నది
నీ ప్రేమలో. యేసయ్యా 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 యేసయ్యా. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసయ్యా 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 యేసయ్యా. నిజమే, ఆయన ప్రేమ ఎంత గొప్పది. ఆ గొప్ప ప్రేమను ఈరోజు హృదయపూర్వకంగా నోరారా మనసారా దేవుని నామాన్ని స్తుతి చెల్లించగలిగాం. నిజంగా దేవుడిచ్చిన ఆ ప్రేమ వాత్సల్యతకు ఏమిచ్చినా అది తక్కువే అవుతుంది. కనుక కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు దేవుడు చేసిన గొప్ప మేలును ఓ దైవ సేవకులు మంచి మాట అంటారు. మన జీవితాల్లో దేవుడు ఎన్నో మేలు చేశాడు. కనీసం ఒక్కరితోనైనా ఆ మేలు మనం పంచుకోవాలంట. అది ఎలాగా మనం చేయలేకపోతూ ఉన్నాం. కనీసం మన హృదయంలో ప్రభువా నువ్వు నా ఎడల చేసిన మేళ్ళకి నేనేమిచ్చి రుణం తీర్చుకోగలుగుతాను అని ప్రభుత్వం ఆరాధన చేయగలగాలి. చాలా విషయాలు మన ఆర్భాటంతో సంతోషిస్తూ ఉంటాం, మన బలాన్ని చూపిస్తుంటాం, మనకున్న ఖ్యాతిని బయట పెట్టాలనుకుంటూ ఉంటాం. కానీ దేవుడి సన్నిధికి వచ్చి ఆయన్ని నోరారా ఆరాధిస్తున్నప్పుడు మాత్రం మన చేతులు చప్పట్లు కొట్టడం బహుశా కష్టపడుతున్నాయేమో. హృదయపూర్వకంగా బహుశా ఆయనతో మాట్లాడటానికి కొంచెం మనం ఏదో తక్కువగా చేసుకుంటూ మనల్ని మనమే బలహీనపరుచుకుంటున్నామేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను నన్ను ప్రేమించిన విధానం చూస్తే ఆయన ప్రేమ ఎంత గొప్పది. చెల్లుకుంటుందా, అమ్మకుంటుందా? బహుశా ఈ లోకంలో అన్న చెల్లెలు, అమ్మ నాన్న, అన్నయ్య, ఈ ప్రేమలు గొప్పవే. వీటన్నిటికన్నా అతీతమైనది గొప్ప ప్రేమ అయింది. దాన్ని రుచి చూస్తున్న మనం చాలాసార్లు ఆయన మర్చిపోతూ ఉన్నాం. ఎన్నోసార్లు ఆయన మనల్ని పట్టుకొని నడిపించాలన్నప్పుడు దాన్ని దాటి వెళ్ళిపోతూ ఉన్నాం ఆశీర్వాదాన్ని. కనుక ఈ ఉదయకాల సమయంలో నువ్వు హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిలో బ్రతిమలాడుకోవాలంది ప్రభు యొక్క ఉద్దేశం. దేవుని మాట బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. మాటి మాటికి ఆయన అడగాలంట, సిగ్గు విడిచిపెట్టి ఆయన అడగాలంట. ప్రతిసారి అడుగుతూ ఉండాలి మనకున్న అవసరాన్ని. బహుశా గత వారం అడుగుంటాం, గత సంవత్సరం అడుగుంటాం, పొద్దుకోలేదేమో. విడిచిపెట్టొద్దు దయచేసి. మాటి మాటికి ఆయన దగ్గర అడుగుతాం, బ్రతిమలాడుకుందాం. ఆయన విసిగిపోవాలి నువ్వు అడుగుతున్నప్పుడు. మనకున్న ప్రతి అవసరత ప్రభు దగ్గర పెట్టుకోవడానికి ఇష్టపడదాం. హృదయపూర్వక ప్రభును అడగడానికి ఇష్టపడదాం. కనుక కొద్ది నిమిషాలు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడానికి ఇష్టపడదాం. ప్రార్థన చేసి ప్రభు దగ్గర అడుగుదాం, మనకున్న ఏ అక్కరతైనా ప్రభు అడగండి, మీకు ఇవ్వబడిన దేవుడే సెలవిచ్చాడు కనుక హృదయపూర్వక ప్రభును అడగడానికి ఇష్టపడదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నాయన నీ సన్నిధికి నేను చేరుకున్నానంటే అది కేవలం మీ కృపా వాత్సల్యం అని చెప్పి నమ్ముచున్నాము తండ్రి. భయంకరమైన దినాలు గుండా వెళ్తున్నాం. మాకన్నా గొప్పవారే గనులే కానీ ఈరోజు వారు ఈ దినాన్ని చూడలేకపోయారు. అల్పులము నాయన, అయోగ్యులం, ఎందుకు పనికిరాని వంటి వారం అయినప్పటికీ నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు. నీ ప్రేమ ఎంత గొప్పది తండ్రి, నీ ప్రేమ ఎంత గొప్పది. మమ్మల్నే కాదు, మా చుట్టూ ఉన్న వారు కూడా మీకు జ్ఞాపకం చేసుకుంటున్నారు, మా పరిస్థితులు జ్ఞాపకం చేసుకుంటున్నారు. మాకు తలంపు పుట్టక మునిపే మా హృదయానికి గొప్ప తండ్రి, మాకు ఏది అవసరమో, ఎక్కడ మేము బలహీన పడిపోతామో, ఎక్కడ కృంగిపోతామో తెలిసి ఆ పరిస్థితుల నుంచి మమ్మల్ని దాటివేస్తున్నారు. మీకు వేలాది స్తుతులు, స్తోత్రాలు.
బలమైన నామానికి మా జీవితాలు అప్పచెప్పుకొనిచున్నాం. నీ దాసుని ద్వారా ఏ మాటను మీరు సిద్ధపాటు చేశారో మీ ఆత్మీయ శక్తి ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దయచేసి మాతో మాట్లాడండి. మీరు తప్ప ఏది మమ్మల్ని ప్రభావితం చేయకుండా దయచేసి మీ కృపలో మీ దయలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయాన్ని, స్థలాన్ని మీ స్వాధీనం ఉంచుకొని ప్రభుత్వంలో బ్రతిమలాడుచున్నాను. ప్రభు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. సంఘ కాపర్ని, సంఘంలో ఉన్న సంఘ నాయకుల్ని, సంఘంలో ప్రతి విశ్వాసాన్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ రోజు నా స్తుతి ఆరాధనలో ఎవరైతే వారి హృదయ అక్కర కొలది నీ దగ్గర అడుగుతూ ఉన్నారో నా హృదయాన్ని మీరు తెరిచి వస్తూ ఉన్నారు. అందుబట్టి మేము వేలాది స్తుతులు. వారి మొర వింటాన్ని మీరు ఇష్టపడుతున్న మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. చాలామంది రాలేకపోయినా కారణం ఏదే ఉండొచ్చు, కానీ వారికి ఉన్న అవరోధాన్ని తొలగించండి. మరొకసారి మాతో పాటు వచ్చి వారు ఆనందంగా స్తుతించి గొప్ప భాగ్యం కలుగజేయండి. మరొకసారి నాయన నీ వాక్కును మాతో అందివ్వమని మీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం తండ్రి. నీ బలమైన మాట చేత మాతో మాట్లాడండి. నన్ను నా సంఘాన్ని బలపరచండి. మా జీవితాలు సరిదిద్దుకునే భాగ్యం అనుగ్రహించండి. ఏదైతే అసూయ, ఆ ద్వేషం, ఆ రాగభావాల మధ్య ఏమైనా వాటిని విడిచిపెట్టడం సహాయం తెచ్చండి తండ్రి. పక్షపాతం లేని మా గొప్ప తండ్రి, నీ మృదువైన మాటతో మాతో మాట్లాడమని సందు విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి.